Hello guys, welcome back to our channel Suresh Digital Talks. నాకు తెలిసినంత వరకు అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ తమ్నెల్ చూసే వచ్చింటారు. అవును, మీరు చూస్తున్నది నిజమే, నేను చెప్తున్నది కూడా నిజమే. నేనైతే ల్యాప్టాప్లోనో వేరే విధంగా అయితే అటెండ్ కాలేదు. నేనైతే మొబైల్లోనే అటెండ్ అయ్యాను, వర్చువల్గా అటెండ్ అయ్యాను. అసలు నేను అటెండ్ అయిన రోల్ ఏంటి, అసలు సెలెక్ట్ అయినా లేదా, అసలు ఎన్ని రౌండ్స్ జరిగాయి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే నేను చాలా రోజులు అయింది అసలు ఒక వీడియో కూడా పెట్టలేదు. అంటే పెట్టాను, మా ఆధునిలో ఉన్న నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కదా, మీకు ఆల్రెడీ చూసే ఉంటారు, నా సబ్స్క్రైబర్లు అంతా కూడా చూసే ఉంటారు. మా ఆధునిలో ఉన్న ఫేమస్ ప్లేస్ అది కూడా పెట్టాను. దాంతోపాటు మేము గల్లీలో ఆడిన క్రికెట్ ఇది కూడా పెట్టాను. నేను పెట్టిన interview వీడియో అంటే లాస్ట్ వన్ మంత్ అగో అంటే జెట్ప్యాక్ కంపెనీలో అటెండ్ అయ్యానని ఒక వీడియో పెట్టాను కదా, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. అదే నేను అటెండ్ అయిన లాస్ట్ interview. దాని తర్వాత అసలు షార్ట్స్ అప్లోడ్ చేయలేదు, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు. దాని తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఒక త్రీ వీడియోస్ అప్లోడ్ చేశాను. అసలు నేను ఎందుకు interview వీడియోస్ ఎందుకు పెట్టడం లేదని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే టూ వీక్స్ వరకు అసలు నేను ఏది అటెండ్ కాలేదు. ఎందుకంటే నా హెల్త్ అస్సలు అసలు బాగాలేకపోవడంతో అసలు అసలు అప్లోడ్ చేయలేదు, అసలు అటెండ్ కూడా అవ్వలేదు వర్చువల్గా. ఆఫ్టర్ టూ వీక్స్ తర్వాత కొన్ని వర్చువల్గా అటెండ్ అయ్యాను. దాంతోపాటు కొన్ని అసెస్మెంట్ టెస్ట్ కూడా రాశాను. కొన్ని మామూలుగా అనదర్ కంపెనీస్ కూడా అటెండ్ అయ్యాను వర్చువల్గా. దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా లేట్ చేయకుండా నేను అటెండ్ అయిన interview గురించి మీకు తెలియజేస్తాను. అసలు నేను ఎలా అటెండ్ అయ్యానని మీకు డౌట్ ఉండొచ్చు. ఆల్రెడీ నేను ఒక యాప్ గురించి చెప్పాను, మీరు ఆల్రెడీ చూశారు, కొంతమంది చూ చూసి ఉండొచ్చు, చూడకపోవచ్చు. ఇంటెన్స్ చాలా యాప్ అనే యాప్ ఒక దాంట్లో రిజిస్టర్ చేసుకుంటే ఖచ్చితంగా కాల్స్ వస్తాయి. అంటే డైలీ అప్లోడ్ చేయాలి, అప్లై చేయాలి. అప్లై చేస్తే జాబ్స్ అనేది లైక్ కాల్స్ అయినా వస్తాయి, లేకపోతే మెయిల్స్ అయినా వస్తాయని మీకు ఒక ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఇంటెన్స్ చాలా యాప్లో అయితే నేనైతే అప్లై చేశాను. అంటే అప్లై చేసిన వెంటనే అయితే అసలు షార్ట్ లిస్ట్ కాలేదు. దాని తర్వాత టూ టు త్రీ డేస్ తర్వాత అయితే షార్ట్ లిస్ట్ అయిందని మెసేజ్ వచ్చింది. అంటే మెయిల్కి అయితే రాలేదు. ఇంటెన్స్ చాలా యాప్లోనే ఒక నోటిఫికేషన్ బటన్ కూడా ఉంటుంది, అక్కడ చెక్ చేస్తే అక్కడ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాను చూడండి.
సో గైస్, ఇక్కడ చూస్తున్నారు కదా, నేను షార్ట్ లిస్ట్ అయినట్లు మెసేజ్ అయితే వచ్చింది. రోల్ అయితే డేటా ఎంట్రీ. యాక్చువల్గా ఇది మెసేజ్ అయితే సెవెంటీన్త్ ఆగస్ట్ వచ్చింది. నేనైతే ఎయిటీన్త్ ఆగస్ట్ interview అయితే అటెండ్ అయ్యాను, ఫోన్లోనే అటెండ్ అయ్యాను, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో ఫ్రెండ్స్, ఒక్కసారి అక్కడ చూడండి ఈ ఫోటోని. Three to four simple H R questions to assess your communication skills అని ఆల్రెడీ క్లియర్గా ఇచ్చారు కదా. అవును, అంటే త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ కాదు, చాలా అడిగింది. లైక్ ఇంట్రడక్షన్, ఇంకా చాలా క్వశ్చన్స్ అడిగింది. అంటే ఫేస్ టు ఫేస్ అయితే ఎవరైతే ఉండరు అక్కడ. లైక్ మామూలుగా వర్చువల్ అటెండ్ అయినప్పుడు వేరే వాళ్ళు హెచ్ఆర్స్ వస్తారు కదా, అలా ఇక్కడ లేదు. ఏఐ పవర్డ్ అనమాట ఇది వర్చువల్ interview.
సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను అటెండ్ అయిన రోల్ ఏంటి, అసలు ఏది అని మీకు మొత్తం క్లియర్గా చెప్పాను కదా. యాక్చువల్గా అంటే ఇది ఫుల్ టైం జాబ్ కాదు, పార్ట్ టైం జాబ్ అనమాట. Like four to five hours మాత్రమే ఉంటుంది. అసలు మీరు నమ్మకపోవచ్చు, అవును అదైతే ఫుల్ టైం జాబ్ కాదు, పార్ట్ టైం జాబ్. అసలు మీరు ఎందుకు పార్ట్ టైం జాబ్కి అప్లై చేశారని మీరు ఒక డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే యాక్చువల్గా నేనైతే రెడీగా ఉండేది like content moderation, Google mapping, fraud analyst, ఇలా కొన్ని రోల్స్ ఉంటాయి. మీకు తెలుసో తెలీదు. ఒకసారి వాట్సాప్ ఛానల్ ఉంది కదా, దాని నేను ఫాలో అయ్యి మీకు ఆల్రెడీ కొన్ని పంపించాను ఛానల్ ఎలా ఫ్రెషర్ జాబ్ ట్వంటీ ఫోర్ అని, దాంట్లో వెళ్ళి ఒకసారి చూడండి. ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళకి చాలామంది డౌట్ ఉండొచ్చు, వాట్సాప్లో ఒక ఛానల్ ఉందా, అసలు ఇంటర్వ్యూస్ ఎక్కడ జరుగుతాయి అనేది ఒక ఛానల్లో జరుగు తెలుస్తుందని కొంతమంది డౌట్ ఉండొచ్చు. అంటే ఫ్రెషర్స్గా ఉంటారు కదా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళు ఫ్రెషర్స్గా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ గురించి తెలియకపోవచ్చు. నేను ప్రీవియస్ వీడియోలో చాలామంది కామెంట్ చేశారు ఎలా జాయిన్ అవ్వాలని, వాళ్ళందరూ కూడా లింక్ అయితే ఫార్వర్డ్ చేశాను. అక్కడికి వెళ్ళి కొత్తగా చూసిన వాళ్ళైతే అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వండి. ఛానల్ పేరు ఛానల్ పేరు అయితే ఫ్రెషర్స్ జాబ్ ట్వంటీ ఫోర్. ఇంకా నా interview విషయానికి వచ్చినట్లయితే అసలు నేను ఎందుకు మొబైల్లోనే అటెండ్ అవ్వాలనే సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే నాతో ల్యాప్టాప్ కూడా ఉంది, కానీ నెట్వర్క్ అనేది లేదు. అంటే లైక్ వైఫై అనేది స్టేబుల్గా లేదు, నెట్వర్క్ చాలా స్లో ఉంది. అందువల్ల నేనైతే మొబైల్లోనే అటెండ్ అవ్వడం జరిగింది. అంటే నాది ఫైవ్ జీ మొబైల్ నెట్వర్క్ అనమాట, చాలా స్పీడ్గా ఉంటుంది. అందువల్ల నేనైతే మొబైల్లోనే interview అనేది అటెండ్ అయ్యాను. ఇంకా దాంతోపాటు మీకు ఇంకో ఒక డౌట్ కూడా ఉండొచ్చు, అసలు మీరు interview అటెండ్ అయ్యారు కదా, అసలు ఏం క్వశ్చన్స్ అడిగారు, అసలు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారని మీరు అంతా కూడా వెయిట్ చేస్తున్నారు. మీరు ఏమి టెన్షన్ పడవద్దండి, నేను ఏ టు జెడ్ నాకు జరిగిన interview మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. ఇంకా ఇంటర్వ్యూలో ఫస్ట్గా ఫస్ట్గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే అసలు మీరు అంతా కూడా షాక్ అయిపోతారు. చాలామంది కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రడక్షన్ అడుగుతారు అని చాలామంది అనుకుంటారు, కానీ అసలు ఇంట్రడక్షన్ అయితే అస్సలు అడగలేదు. నువ్వు సురేష్ వన్ వీక్ బ్యాక్ ఏం చేసావు, ఎలా గడిపావు, ఒక వన్ మినిట్లో చెప్పని ఇలా అయితే అడిగింది. దాని తర్వాత లైక్ డేటా ఎంట్రీ రోల్ గురించి అడిగింది. దా అంటే సెకండ్ క్వశ్చన్ అది. దాని తర్వాత ఇంకా థర్డ్ క్వశ్చన్ ఏం అడిగింది అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయిపోయింది కదా, దాని తర్వాత నువ్వు ఏం చేసావు, అసలు వన్ ఇయర్ అంతా ఏం చేసావు, ఇవన్నీ కూడా అడిగింది. ఇంకొక విషయం చెప్పాలి, అదేంటంటే లైక్ నేను అటెండ్ అయిన ఇంటర్వ్యూలో లైక్ ఎవరైనా H Rs face to face attend అయ్యారని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అలా ఏం జరగలేదు. నేనైతే ఫేస్ టు ఫేస్ చూపించాను. అక్కడ ఏఐ అయితే తీసుకునింది. అంటే మనం అటెండ్ అయినప్పుడు లైట్ అనేది పడుతుంది, అంటే మనం మాట్లాడేదంతా కూడా రికార్డ్ అవుతుంది. interview అయితే అయిపోయింది. Like four to five minutes అయితే interview అయితే జరిగింది. యాక్చువల్గా నాకు వచ్చిన మెసేజ్ సెవెంటీన్త్ ఆగస్ట్, కానీ నేను అటెండ్ అయింది ఎయిటీన్త్ ఆగస్ట్. అంటే nineteen, twenty, twenty one, twenty two, twenty three, అంటే ఆల్రెడీ ఫైవ్ డేస్ అయింది. ఇంకా లైక్ మెయిల్ కూడా రాలేదు, లైక్ కాల్ కూడా రాలేదు. సో ఒకవేళ మెయిల్ కానీ కాల్ కానీ వస్తే అటెండ్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. సో దాంతోపాటు నేను హైదరాబాద్ నుంచి ఆదోనికి అంటే మా నేనున్న ప్లేస్కి రాకముందే అక్కడ ఒక ఆన్లైన్లో interview జరిగింది. దాని గురించి అంటే యూఎస్ కంపెనీ, దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. సో గైస్, మీరు ఈ వీడియో గురించి, నా interview గురించి మీరు ఏం చెప్పాలనుకున్నా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ ఈ వీడియో మీరు కొత్త లైక్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.